Welcome to my channel. ఈరోజు తీపి కాకరకాయ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇట్లా కాకరకాయ పీల్ చేసి ఇట్లా కట్ చేసుకున్నాను రౌండ్గా. ఉప్పేసి పిసుక్కోవాలి, లేకపోతే చాలా చేదుగా ఉంటుంది. దాంట్లోకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఎండు కొబ్బరి కొంచెం, ఒక 2 టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. కారం, ఎండు కొబ్బరి ఇవంతా మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా దంచితే అయితే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ పట్టిద్ది, కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే ఇది ఒక అర కేజీ క్వాంటిటీ మనం కర్రీ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఒక మసాలా పట్టాం కదా, ఇంత మిక్సీ ఇట్లా బరక బరకగా పట్టుకోవాలి, మరి మెత్తగా చేసుకోవద్దు. తర్వాత బెల్లం, మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేయాలన్నమాట. మెత్తగా చేయొద్దు, కోర్సుగా పట్టుకోవాలి, కొంచెం బరకగా. ఇంకా మసాలా దంచితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలు ఉప్పు వేసాం కదా, ఇలా మెత్తగా ఇలా పిసికి పిండి వేయాలన్నమాట. ఆ ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యింది, దాంట్లో వేసుకుందాం. మంట తగ్గించి వేసుకోండి, చేయి మీద పడుతుంది. ఇలా అంతా పిండేసి వేయాలన్నమాట, లేకపోతే చాలా చేదుగా ఉంటుంది. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టము కామెంట్ రూపంలో చెప్పండి. నాకు కాకరకాయ ఎలా చేసినా ఇష్టమే. తర్వాత దీనిలో పసుపు, కొంచెం ఉప్పు వేయాలన్నమాట. ఇందాక మనం పిండేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేయాలి, అది క్లిప్పింగ్ మిస్ అయింది. తర్వాత ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని నేను ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఈ కాకరకాయ మొత్తం లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి చేసుకోవాలన్నమాట. ఇది ఒక 20 మినిట్స్ పట్టిద్ది టైము. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట కొంచెం. మరి కాకరకాయ ఫ్రై అంటారు కదా, అలా డీప్ ఫ్రై లాగా చేసుకోక్కర్లేదు. తర్వాత ఇది కొంచెం నాకు మంచిగా వేగినట్టు అనిపించింది. ఈ మసాలా పట్టిన మసాలా అంతా దీంట్లో వేసి ఒక్క 10 మినిట్స్ ఇంకా మగ్గనివ్వాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాత్రం బెల్లం కరిగి జిగట జిగటగా అవుతుంది. అలా కాకుండా ఒక్క 10 మినిట్స్లో ఫ్లేమ్లో మనకు అర్థమైపోయిద్ది. మరీ డీప్ ఫ్రైలా కాకుండా కొంచెం ఇది మెత్తగానే ఉంటుంది కాకరకాయ, చాలా టేస్టీగా ఉంటుంది. వారం 10 రోజులు కూడా నిల్వ ఉండిద్ది అనమాట. మీలో ఎంతమందికి ఈ కాకరకాయ ఇష్టమో కామెంట్ రూపంలో చెప్పండి. ఇది మా అమ్మగారి రెసిపీ, నాకు ఎప్పటి నుండో చాలా ఇష్టం. ఉప్పు కొంచెం తక్కువైందని చెప్పి వేశాను. కాకరకాయ ready. Like, share, subscribe. Okay, ఉంటాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.